హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక హెల్తీ రెసిపీ అనమాట. చిన్నపిల్లలైనా సరే, పెద్దవాళ్ళు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా తినొచ్చు. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. దీంతో ఒకటి కాదు రెండు చేసుకోవచ్చు. మిల్లెట్స్ అనమాట. చిరుధాన్యాలతోటి నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఇస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రండి చూద్దాం హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఫస్ట్ ఇవన్నీ పొట్టు మినపప్పు, వేరుశనగ గుళ్ళు, సజ్జలు, జొన్నలు అనమాట. మిల్లెట్స్. ఈ మిల్లెట్స్ తోటి మనం హెల్తీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని క్లీన్ చేసి పెట్టేసి ముందుగానే రెడీ చేసి పెట్టాను అనమాట. ఇవి పొట్టుతో మనం తీసుకుంటున్నాం కాబట్టి ఫైబరు, ప్రోటీన్స్ హెల్తీగా మనకి ఆరోగ్యకరంగా ఉంటాయి. టేస్ట్ కోసం కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకుందాము. ఇవి మొత్తం కలిసి మీకు ఎంతెంత క్వాంటిటీ అంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ హాఫ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఓకేనా? ఇవి ఒకసారి కడిగి తర్వాత నానబెట్టుకుందాం నైట్ మొత్తం. ఉదయాన్నే లేసి మనం మిక్సీ పట్టుకుంటే హెల్తీగా, టేస్టీగా అండ్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేవి, పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి అసలు చాలా బాగుంటుంది టిఫిను. ఎంత బాగుంటుంది అంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. చాలా నీరసంగా ఉంటారు పిల్లలు, ఏదంటే అది తినరు కదా. అలాంటి వాళ్ళకి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ పెట్టండి. మీరే చూస్తారు ఒక టెన్ డేస్ తర్వాత వాళ్ళ ఎంత మార్పు వచ్చిందో అనేసి. ఇప్పుడు అందరికీ వైరల్ ఫీవర్లు అటాక్ అవుతున్నాయి కదా, చాలా నీరసంగా ఉంటారు. ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తిన్నామంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఆరోగ్యకరంగా ఉంటామన్నమాట. ఓకేనా? దీన్ని మిక్సీ పట్టుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది చూడండి చక్కగా నానిపోయాయి. మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టేటప్పుడే మనం రాళ్ళ ఉప్పును వేద్దాము. దీంతోనే మనం ఇడ్లీ, దోశ రెండు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇడ్లీకి కావాలంటే కొంచెం బరకగా వేసుకోండి, లేదంటే స్మూత్గా అయినా వేసుకోవచ్చు. నేను స్మూత్గానే వేసి ఆ తర్వాత ఇడ్లీ కూడా పెట్టాను అనమాట. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా కొంచెం కొంచెం మనం మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు చూద్దాము పిండి ఎంత స్మూత్గా వచ్చిందో. దోశ అయితే చాలా పల్చగా చాలా బాగుంటుందన్నమాట. ఫైబరు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. అప్పుడప్పుడు ఇది కనుక మనం మిల్లెట్స్, రాగులు, అలాగే పచ్చ కలర్ జొన్నలు, ఈ సజ్జలు ఇవన్నీ కలిసి గోధుమలు మనం పిండి మరాడించి పెట్టుకున్నామంటే రెడీగా ఇన్స్టెంట్గా మనం పకోడీ కానీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఏదో ఒకటి చేసి ఇవ్వచ్చు అనమాట. పునుగులు అట్లాగనమాట. ఇవన్నీ తిన్న తర్వాత మీరే అంటారు పిల్లలు చాలా హెల్తీగా ఉన్నారనేసి. లేడీస్ అయితే ఇంట్లో వర్క్ చేసుకొని చాలా అలసిపోతుంటారు, ఫైబర్ ఉండదు, సరిగ్గా ఫుడ్ తినరు. అలాంటి వాళ్ళకి కూడా హెల్తీ అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు దీన్ని గట్టిగానే ఉంచాను అనమాట. ఫస్ట్ ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పెట్టాక నేను దోశ వేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసాక ఇది కాగిన తర్వాత మనం ఇడ్లీని ప్రిపేర్ చేద్దాము. ప్లేట్లో పెడుతున్నాను. మీకు కావాలంటే ఆయిల్ గ్రీస్ చేసుకోండి. నేను ఆయిల్ కూడా వేయలేదు, డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. డయాబెటిక్ పేషెంట్స్కి ఎవరికైనా సరే బాగా తినచ్చు. మనం స్ప్రౌట్స్ కూడా తయారు చేసుకుంటాం కదా, స్ప్రౌట్స్ అయినా అవి చే డైరెక్ట్గా వీటితోనే చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ ఒక ఫ టెన్ మినిట్స్ ఉడికిద్దాము. ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు మిగతా పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశల్ని వేసుకుందాము. చాలా అంటే చాలా పలుచగా వస్తాయి. నేను ఆల్రెడీ ఈ దోశ పెనం పెట్టి హీట్ చేస్తున్నాను అనమాట. ఎంత పలుచగా అయినా వస్తాయి అన్నమాట. మీకు నచ్చితే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు దోశ మీద. నేనైతే అసలు ఆయిల్ కూడా వేసుకోను అనమాట. చూడండి చాలా పలుచగా వచ్చింది కదా దోశ. దోశ కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా మిల్లెట్స్ తోటి అంటే చిరుధాన్యాలతోటి మనకి morning morning healthy breakfast prepare అయిపోయిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి Helthey recipes కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. దీనికోసం నేనైతే అల్లం చట్నీ ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో ఉంది, నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో చూడండి. ఓకేనా? Thank you friends, bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. బాయ్. మిగతా పిండిని కూడా ఇలాగే వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? Thank you.